మరి నేను ఈనాడు మీ అందరినీ కోరేది, చక్కని విద్యతో భావి భవిష్యత్ తరాలకి మీ అందరూ పునాదులు వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఏదైతే అనేక ప్రభుత్వాల విధానాల్లో గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటున్న చిన్నారులందరికీ ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా ఒక పక్క విద్య అందిస్తూ, చిన్నారులకు సంబంధించిన మౌలిక వసతులు ఏవైతే ప్రైవేట్ స్కూల్లో యూనిఫామ్స్ ఇతర అక్కడున్న నిబంధనలు చూసి మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ చిన్నారులకు అన్ని విధాలా సహకరించాలని యూనిఫామ్స్, అదేవిధంగా షూస్, టై, సాక్స్, బ్యాగ్స్, మీకు కావాల్సిన కిట్స్ అన్నీ కూడా ఉచితంగా ప్రభుత్వాలు అందిస్తూ ఈనాటి ప్రభుత్వం కూడా మరి ఇవాళ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ పిల్లలందరికీ అందజేయాలని చెప్పి ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరినీ కూడా మీ వద్దకు పంపించి మీకు సంబంధించిన ఈ కిట్లని పంపిణీ చేసి మిమ్మల్ని ముందుకు నడిపించమని వారి ఆదేశాలతో ఇవాళ మేము ప్రారంభించాం. ఇది చాలా సంతోషం. ఏదైతే మన స్కూలుకు సంబంధించి సోంపురం స్కూల్కి అనేక అభివృద్ధి కార్యక్రమాలు వేదిక మీద ఉన్న అందరం కలిసికట్టుగా చేశాం. ఇంకా చేయాల్సిన బాధ్యత కూడా మా అందరిపైన, ముఖ్యంగా నా పైన ఉంది. స్ట్రెంత్ చూస్తే ఉన్నారు, కాకపోతే బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలటం అనేది ఇక్కడ బట్టి మనకి స్థలం బట్టి కూడా అర్థమైంది. భవిష్యత్తు రోజుల్లో తప్పకుండా దాని మీద ఫస్ట్ ఫ్లోర్ వేయడానికి మనం ప్రతిపాదనలు కూడా పెడదాం అందరం కలిసికట్టుగా. అలాగే మీకు కావాల్సిన భోజన హాల్ గురించి కూడా పెద్దలందరం కలిసికట్టుగా మాట్లాడుకొని నిర్ణయించుకుందాం. అలాగే సైకిల్ స్టాండ్ కూడా అడిగారు, దాన్ని కూడా మనం త్వరలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడి నిన్నటికి ఇంకా నెల రోజులు పూర్తయ్యాయి. ఇంకా బడ్జెట్ కేటాయింపులు అనేవి కూడా శాఖలకు సంబంధించి ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఉంది. దాన్ని బట్టి కూడా మనం ముందుకు అడిగేద్దాం. అలాగే వేణుగోపాల స్వామి మీ మధ్యలో ఉన్నాడు, ఆ తండ్రి గురించి కూడా మనం తప్పకుండా ఆలోచనతో నిర్ణయం తీసుకొని వెళ్దాం.
నేను మీ అందరినీ కోరేది, చక్కగా చదువుకోవాలి. డ్రెస్ మెయింటెనెన్స్ చక్కగా మీ అందరూ కూడా యూనిఫామ్స్ వాడుకోవాలి. ఏదైతే స్కూల్కి వచ్చిన తర్వాత ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల మాట వినాలి, ఇంటి దగ్గర అమ్మ నాన్నల మాట వినాలి, స్కూల్లో తోటి వారితో అన్నదమ్ములు అక్క చెల్లెల్లా ఉంటారా లేదా? ఉండాలా లేదా? ఆదర్శగా ఉండాలి. పోటీ ప్రపంచం ఇది. భవిష్యత్ రోజుల్లో ఇంకా అంచెలంచెలుగా టెక్నాలజీ యుగంలో కూడా మీరు పరిగెత్తాలి. తప్పకుండా మళ్ళా మన ఎస్కోట్ నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరి ఆడబిడ్డగా నా బాధ్యత తప్పకుండా అభివృద్ధి చేసి ముందుకి నేను మీకు తోడుగా ఉండి ముందుకు నడుస్తాను. అలాగే సోంపురం గ్రామానికి కూడా నీటి సమస్య ఉంది. తప్పకుండా మనకు ఏదైతే ఈ జలజీవన్ ప్రాజెక్ట్ కావచ్చు, పైలట్ ప్రాజెక్ట్ కావచ్చు, ఆ ప్రాజెక్టుల్లో తప్పకుండా మన గ్రామానికి ప్రాధాన్యత ఇచ్చి ఆ మంచినీటి సమస్యను కూడా పని ఈ సభ ద్వారా నేను మీ అందరికీ పేరు పేరున మరి మాటిస్తూ, తల్లి మీ అందరూ.